ఫ్రెండ్స్, ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి జూనియర్ డాక్టర్ అంటే ట్రైనీ డాక్టర్ ఘటన ఒక్కసారిగా వెస్ట్ బెంగాల్నే కాదు మొత్తం యావత్ భారతదేశాన్ని ఉలిక్కిపడేలాగా చేసింది. అయితే వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ సైతం ఈ పోరాటంలో ఆందోళనలో పాల్గొని తా భుజ గుమ్మడికాయ దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకున్నట్టుగా అయింది. అయితే ఇప్పటివరకు అసలు ఈ కేసు ఏమైంది అని అడిగితే, ఇక్కడ ఎప్పుడైతే సందీప్ ఘోష్ని సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేశారో ఇమీడియట్గా మమతా బెనర్జీ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి వెళ్ళిపోయి అక్కడ పోరాటం చేస్తున్న వాళ్ళు అంటే ఆ అమ్మాయి కోసం న్యాయ పోరాటం చేస్తున్న వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి అంటే డాక్టర్ల దగ్గరికి వెళ్ళి, నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను, దయచేసి మీరు మా దగ్గరికి రండి మాట్లాడాలి అని చెప్పేసి ఇరవై మంది డాక్టర్లకు ఆవిడ పిలుపునిచ్చారు. అయితే అంత సీఎంఏ ఆ వాళ్ళ దగ్గరికి రావడంతో సరే అని చెప్పేసి ఇరవై మంది డాక్టర్లు దీది దగ్గరికి వెళ్ళారు. కానీ అక్కడే పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే అక్కడ మమతా బెనర్జీ బయట బహిరంగంగా మాట్లాడమని వాళ్ళు కోరితే, అంటే మీడియా టెలికాస్ట్ లైవ్ టెలికాస్ట్లో మీరు పాల్గొనాలి అంటే దానికి ససేమిరా అంది మమతా బెనర్జీ. ససేమిరా అని ఎందుకనాలి? ఇప్పుడు నీ దగ్గర తప్పు లేదు, వాళ్ళ దగ్గర తప్పు లేదు, ఏదైనా సరే జరుగుతుంది, జరగబోయేది, జరగాల్సింది అన్నీ కూడా బహిర్గతంగా ప్రజలకు చెరి తెలియాల్సిందే కదా. మరి ప్రజలకు ఎలా తెలుస్తుంది? మీడియా ద్వారానే కదా తెలిసేది. అదే విషయాన్ని ఆ డాక్టర్లు అంటే మమతా బెనర్జీ పూర్తిగా తిరస్కరించడంతో వాళ్ళు కూడా చర్చలు మేము జరపమని చెప్పి వెనుదిరిగారు. అయితే సందీప్ ఘోష్ విషయంలో ఇమీడియట్గా సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేసి మరొక నాలుగు రోజుల పాటు రిమాండ్లో ఉంచారు. తనతో పాటుగా అభిజిత్ మోండల్ అనే ఒక వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారు. అసలు అతను ఎవరు అంటే ఈ మొత్తం ఈ ఎఫ్ఐఆర్, పోస్ట్ మార్టం, ఆ అమ్మాయి విషయంలో జరిగిన ఘాతుకం, డిఎన్ఏ రిపోర్ట్స్ అన్నిటినీ కూడా తారుమారు చేయడంలో ఇతనే ఒక సూత్రధారిగా నిలిచాడు. ఎందుకని అంటే ఎప్పుడైతే మనం ఈ కేసు జరిగిందో ఈ పోస్ట్ మార్టం అనేది అలాగే దహన సంస్కారాలన్నీ కూడా ఎఫ్ఐఆర్ పెట్టిన తర్వాత, ఎఫ్ఐఆర్ జరిగిన తర్వాత మాత్రమే ఈ కార్యక్రమాలను పూర్తి చేయాలి. కానీ ఇక్కడ ఈ వ్యక్తి కారణంగా ఈ కేసు మొత్తం తారుమారైపోయింది. అంతేకాకుండా ఆ అమ్మాయి మృతదేహాన్ని రాత్రికి రాత్రే పూర్తిగా అంత్యక్రియలు పూర్తి చేయడానికి కూడా వెస్ట్ బెంగాల్ పోలీసులకు సంబంధించి ఇతనే లంచం తీసుకున్నట్టుగా కూడా సిబిఐ వాళ్ళు పేర్కొంటున్నారు. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఎఫ్ఐఆర్ ఎందుకు పెట్టలేదు అని అడిగితే ట్రాఫిక్ వల్ల నాలుగు గంటల సేపు జాప్యమైంది అంటూ కొంత కథలన్నీ చెప్పటము జరిగింది. అయితే ఇక ఇతను ఇప్పుడు అభిజిత్ మొండల్ సిబిఐ వాళ్ళకి చాలా ఈ అడ్డంగా బుక్ అయిపోయాడు. అంతేకాదు friends, post mortem, D N A reports, polygraph టెస్టుల్లో కూడా ఇతని హస్తం ఉంది అని సిబిఐ వాళ్ళు చెప్తున్నారు. ఇతన్ని గనక పూర్తి స్థాయి థర్డ్ రౌండ్ డిగ్రీ గనక పెడుతున్నట్టయితే ఖచ్చితంగా నిజాలు బయటకు వస్తాయి. ఏదేమైనప్పటికీ ఇక్కడ సందీప్ ఘోష్కి, ఇందాక చూపించిన అభిజిత్ మొండల్కి, సంజయ్ రాయ్కి, అభిజిత్ మొండల్కి ఈ ఈ ముగ్గురికి కూడా ఎప్పటి నుంచో అంటే దాదాపుగా నాలుగున్నర సంవత్సరాల నుంచి వీళ్ళకి కాంటాక్ట్స్ ఉన్నాయి. అంతేకాకుండా వీళ్ళు చేసే నీలి చిత్రాల వ్యాపారం, అవయవాల వ్యాపారం వీటన్నిటిలో కూడా ఇతని యొక్క జోక్యం ఉన్నట్టు సిబిఐ వాళ్ళు చెప్తున్నారు.